Friends, welcome to my channel. Cities beautification లో భాగంగా ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే కనకదుర్గ ఫ్లైఓవర్ కింద ఉన్న సబ్వేలను అయితే చాలా నీట్ గా అయితే పెయింటింగ్ అయితే వేస్తున్నారు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, అమరావతి క్యాపిటల్ ని రిఫ్లెక్ట్ చేసేలాగా అయితే ఇక్కడ పెయింటింగ్ అయితే చాలా బాగుంది. ఈ పెయింటింగ్ మీరు చూసుకోవచ్చు. ఇటు పక్కన ఇంకోటి కూచిపూడి నాట్య భంగిమలతో అయితే ఇంకో పెయింటింగ్ అయితే ఉంది. ఇవన్నీ సబ్వేల్కి చాలా నీట్ గా అయితే పెయింటింగ్స్ అయితే వేస్తున్నారు. మన కల్చర్ ని రిఫ్లెక్ట్ అయ్యేలాగా, ఇంకా నేచర్ ని రిఫ్లెక్ట్ చేసేలాగా, చాలా మన క్యాపిటల్ ని రిఫ్లెక్ట్ చేసేలాగా అయితే చాలా బాగా అయితే వేస్తున్నారు. మీరు చూసుకున్నట్టయితే ఇంతకు ముందు కూడా ఇలా పెయింటింగ్స్ అనేవి వేసేవాళ్ళు. అంటే ప్రీవియస్ గా టీడీపీ గవర్నమెంట్ ఉన్న టైంలో బాగా పెయింటింగ్స్ అయితే వేశారు. అప్పుడు అప్పుడు ఏంటంటే అమరావతిని అయితే రిఫ్లెక్ట్ చేయలేదు, ఈ దీన్ని అయితే రిఫ్లెక్ట్ చేశారు. ఇప్పుడు అమరావతి క్యాపిటల్ అయితే రిఫ్లెక్ట్ చేసేలాగైతే బాగా పెయింటింగ్స్ అయితే వేస్తున్నారు. నాకైతే బాగా నచ్చింది ఈ పెయింటింగ్స్ అన్ని చూస్తుంటే. అసలు welcome అంటే మన క్యాపిటల్ కి welcome చేసే విధంగా కానీ, మన నేచర్ కి మన కల్చర్ ని రిఫ్లెక్ట్ చేసే విధంగా అయితే చాలా బాగా అయితే ఉన్నాయి పెయింటింగ్స్ కూడా. మీరు చూసుకోవచ్చు అన్ని పెయింటింగ్స్. ఇంకా చాలా చోట్ల ఇలాంటి పెయింటింగ్స్ అనేవి వేస్తున్నారు. మొత్తం అయితే కంప్లీట్ అవ్వలేదు. ఈ సబ్వేల్ కింద అయితే ముందు కంప్లీట్ అయింది. మీరు అక్కడ చూసుకున్నట్టయితే ఇంకో పెయింటింగ్ అయితే మీకు చూపిస్తాను. కూచిపూడి కలంకారీ వర్క్ కి సంబంధించిన పెయింటింగ్ అది. అది కూడా చాలా బాగుంది. ఇదే అది. ఇలా పెయింటింగ్స్ అనేవి చాలా బాగున్నాయి సబ్వేల్ కింద అయితే. ఇంకా కొంచెం ముందుకు వెళ్తున్న తర్వాత ఏంటంటే మన అమరావతి అనే ఒక బోర్డు అయితే ఉండేది. అదేంటంటే అది మొత్తం పాడైపోయి ఉంది ఇంతకు ముందు. ప్రెసెంట్ దాన్ని కూడా బాగా అయితే రెడీ అయితే చేశారు. అది కూడా మీకైతే చూపిస్తాను. మీరు చూసుకునేటట్టయితే ఇదే అన్నమాట welcome board. Correct exact గా ప్రకాశం బ్యారేజ్ దగ్గర అయితే ఉండిద్ది ఈ మన అమరావతి అనే welcome board అయితే. ఇంతకు ముందు చూసుకుంటే దీని మీద పిచ్చి పిచ్చి రా రాతలతో పేర్లు రాసి అలా చల్లాచెదరుగా ఉండేది. ప్రెసెంట్ దీన్ని కూడా మళ్ళీ రీ మొత్తం నీట్గా అయితే అరేంజ్ అయితే చేశారు. చాలా బాగుంది. అమరావతికి welcome చేసేలాగైతే ఉంది చాలా నీట్గా అయితే. ఈ వీడియోని మీద అయితే ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.